నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ట్యాంక్ బండ్ మీద జరుగుతున్న అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు అల్లూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన మంత్రి సీతక్క జోహార్ అల్లూరి సీతారామరాజు అంటూ దేశాన్ని పట్టి పీడించిన బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ప్రజలందరినీ ఏకం చేసిన మహనీయుడు అల్లూరి. అలాంటి వీరుడి నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలను నిర్వహించిన క్షత్రియ సేవా సమితి సభ్యులకు అభినందనలు. అల్లూరి అంటేనే ఒక పోరాటం, ఒక వెలుగు, ఒక స్ఫూర్తి. అడవి బిడ్డల హక్కుల కోసం పోరాటం చేసి కన్నుమూసిన అమరజీవి అల్లూరి ఆశయాలు అందరికీ ఆదర్శప్రాయం అని అన్నారు. ఆయన ఆశయాలను భవిష్యత్ తరాలు కొనసాగించాలని, పార్లమెంట్లో మన్యం వీరుడు అల్లూరి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని విజ్ఞప్తి చేస్తున్నామని, అల్లూరి విగ్రహ ఏర్పాటు కోసం కేంద్రం మీద ఒత్తిడి తెచ్చేలా తెలుగు రాష్ట్రాల ఎంపీలు కృషి చేయాలని మంత్రి సీతక్క అన్నారు.
వీరుడు, అదేవిధంగా ఈ దేశాన్ని రెండు వందల సంవత్సరాలు పట్టి పీడించినటువంటి బ్రిటిష్ యొక్క నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా విరోచితంగా తను తన కుటుంబంతో పాటు మన్యంలో ఉన్నటువంటి ప్రతి ఆదివాసీ ఆదివాసేతర బిడ్డలందరినీ కూడా బ్రిటిష్ వారి దోపిడీకి వ్యతిరేకంగా పోరాటంలో భాగస్వామ్యం చేసినటువంటి మహనీయుడు, ప్రజల కోసమే పోరాడి మరణించినటువంటి మరి కీర్తిశేషులు పెద్దలు గౌరవ పోరాట వీరుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈ రోజు క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో పెద్దలందరూ కూడా ట్యాంక్ బండ్ మీద ఈ ఉత్సవాన్ని నిర్వహించడం మాకందరికీ చాలా సంతోషదాయకం. అల్లూరి సీతారామరాజు గారంటేనే ఒక పోరాటం, ఒక వెలుగు, ఒక అగ్ని పరాట, ఒక స్ఫూర్తి. మరి ఆ రోజులలో అడవులలో జీవించేటువంటి వాళ్ళ కోసం ఏదో తన కుటుంబమో తన కులమో తన ఇదని కాకుండా ఎక్కడైతే అణచబడుతున్నారో ఆదిమ జాతి బిడ్డల హక్కుల కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి మరి హక్కులను కాపాడుతూ ఈ క్రమంలో కనుమూసినటువంటి మహనీయుడు అమరజీవి అల్లూరి సీతారామరావు గారి యొక్క ఆశయాలను ఎప్పుడు కూడా మేము గుర్తు పెట్టుకొని మరి భవిష్యత్ తరాలకు అందిస్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా పార్లమెంట్ లో కూడా ఈ యొక్క తెలుగు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహనీయుడు, మన్యం వీరుడిగా పేరుగాంచినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింప చేయాలని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. తప్పకుండా.
మహనీయుల యొక్క స్ఫూర్తి, వారి యొక్క జీవిత చరిత్ర భవిష్యత్ తరాలకు అందించినప్పుడే ఈ సమాజంలో ఒకరి కోసం ఒకరు పనిచేయాలన్నటువంటి ఆలోచన, దృక్పథం ఉంటది. కానీ రాను రాజు రాను రాను సమాజం చూస్తుంటే ఎవరికి ఒకప్పుడు నా ఊరు నా కుటుంబం పోయి ఇవాళ నాకు నేనే అనేటువంటి పరిస్థితి వస్తే భవిష్యత్తులో ఒకరికొకరు తోడుగా ఉండలేనటువంటి పరిస్థితి. కాబట్టి అల్లూరి సీతారామరాజు గారి యొక్క జీవితం ఇతరుల కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి పరిస్థితి, ఈ దేశ హక్కుల కోసం ప్రాణ త్యాగం చేసిండు. తన కోసం కాదు, తనను నమ్మినటువంటి ప్రజల కోసం త్యాగం చేసినటువంటి మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు. వారికి జోహార్లు అర్పిస్తూ ఈ రోజు మరి పార్లమెంట్ లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ విషయాన్ని ఆమోదించే విధంగా మేమందరం కూడా ఒత్తిడి తీసుకొస్తాం, విజ్ఞప్తి చేస్తామని తెలియజేస్తూ జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు.